హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది నిన్నటి వీడియో. నిన్న చాలా వర్షం పడింది. ప్రతి గల్లీలో కూడా రోడ్డుపైకి వాటర్ అనేది ఇలానే వచ్చింది. వెహికల్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది కలిగిందండి. అది పక్కన పెడితే, అలా వర్షం పడుతున్నప్పుడే ఇంట్లో వాళ్ళకి చాలా కోరికలు, గొంతెమ్మ కోరికలు వస్తాయి. అలాగే పిల్లలకి ఇలా చేయమని అడిగారు. అది ఏంటనేది ఇప్పుడు వీడియోలో చూడండి. ఎగ్ బుర్జీని ఇలా వెజ్ ఎగ్స్ కలిపి చేసిన ఎగ్ బుర్జీ అంటే పిల్లలకి చాలా ఇష్టం. అది చపాతీలో వేసి కలిపి రోల్స్ చేస్తే ఇంకా ఇష్టంగా తింటారు. అదే చేయమన్నారు, అదే చేశాను. ఎలా చేశాను అనేది మీరు వీడియో చూడండి. కానీ నేను ఒక విషయం, చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటాను. బహుశా ఇలాంటి వాళ్ళు చాలామందికి తారసపడే ఉంటారు. ఎందుకంటే నాకు కూడా లైఫ్లో ఇలాంటి వాళ్ళు చాలామంది తారసపడ్డారు. కానీ వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను. వాళ్ళు ఎవరంటారా? నీతి వాక్యాలు అయితే చాలా బాగా చెప్తారండి. వాళ్ళు చేసిందంతా చెత్త చిల్లర పనే. అలాంటి వాళ్ళకి ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాలని లైట్ తీసుకుంటాను. మాట్లాడితే మాట్లాడినంత వరకే ఉంచుతాను. ఇంకొక టైప్ ఆఫ్ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, నేను గౌతమ్ బుద్ధుని, వాళ్ళు మాత్రమే చెత్త వాళ్ళు అంటారు. ఈ గౌతమ్ బుద్ధుడు అని వాళ్ళు చెప్పుకునే కన్నా ఎదుటి వాళ్ళు మనతో మాట్లాడిన వాళ్ళు చెప్తే బాగుంటుంది. ఇలాంటి వాళ్ళని చూసేటప్పుడు చాలా నవ్వొస్తుంది. ఒక సామెత కూడా గుర్తొస్తుందండోయ్. అదేంటంటే, పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకొని తాగితే నన్ను ఎవరు చూడరనుకుని తాగేస్తుంది. కానీ అలాగే మనం చేసే చెత్త పనులన్నీ ఎవరు చూడరనుకుంటారు. కానీ ఆ భగవంతుడు అన్ని పైనుంచి చూస్తాడు. కౌంట్ ఉంటుంది. అప్పుడు కర్మ అనేది బ్యాక్ వచ్చేటప్పుడు మొత్తం మనమే ఫేస్ చేయాలి. అప్పుడు బాగా ఎంజాయ్ చేద్దరు.